విశ్వోదయ హాస్టల్ బి విద్యార్థులుగా అప్పట్లో 1978-81 నేను డిగ్రీ చదవడం జరిగింది. చిట్టిపాటి, సాగర్, సీను, పద్మ, రమణయ్య అందరూ మా ఆర్గనైజేషన్లో అంటే PDSU ఆర్గనైజేషన్లో సభ్యులుగా ఉండి అప్పట్లో విద్యార్థుల అడ్మిషన్ కానీ స్కాలర్షిప్లకు కానీ PDSU ఆర్గనైజేషన్ ఎంతో సహాయ సహకారిగా ఉండి మేనేజ్మెంట్తో వ్యతిరేకంగా పోరాడి విద్యార్థులకు సీట్లు ఇప్పుచున్న గత స్మృతులు మా మధ్య ఇంకా ఉన్నాయి. అలాగే పీడిఎస్లో పనిచేసిన ప్రతి విద్యార్థి ఈరోజు ఏ ప్రొఫెషన్లో ఉన్నా నీతి నిజాయితీ అండగా ఉంటూ పేద ప్రజలకు హెల్ప్ చేస్తూ ఉన్నాము. అలాగే ఈ క్రమంలో PDSU సంస్థ 50 సంవత్సరాలుగా గడిచినందువలన కందుకూరులో జరిగే మహాసభకు గెట్ టుగెదర్ కార్యక్రమానికి మిత్రులందరూ, పీడిఎస్యులో ఉన్న మిత్రులందరూ వివిధ రాష్ట్రాల్లో, వివిధ దేశాల్లో, వివిధ జిల్లాల్లో ఉన్న వాళ్ళందరూ వచ్చి ఆ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.